Andhra రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. గత పదేళ్లుగా బెయిల్పై బయటే తిరుగుతున్నారు ఆయన. సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది బెయిల్ రద్దు విషయంలో. జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ రఘురామరాజు పిటిషన్. కేసుల విచారణ ఎందుకు ఆలస్యం అవుతుందని సిబిఐకి సుప్రీం ప్రశ్న. విచారణ వేగంగా పూర్తి చేయాలని ఆదేశం. అక్రమాస్తుల కేసులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ ఎంపీ రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. కేసు విచారణను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుతూ ఆయన మరో పిటిషన్ కూడా వేశారు. ఈ రెండు పిటిషన్లను కలిపి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం విచారించింది. విచారణ సందర్భంగా అక్రమాస్తుల కేసుల విచారణ ఎందుకు ఆలస్యమవుతుందని సిబిఐని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. విచారణ ఆలస్యం కావడానికి గల కారణాలను వివరిస్తూ నాలుగు వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. విచారణను వేగంగా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది కోర్టు. డిశ్చార్జ్ పిటిషన్ల కారణంగా విచారణ ఆలస్యం అవుతుందని సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోర్టుకు తెలిపారు. రాజకీయ కారణాలతో విచారణ ఆలస్యం కాకూడదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. సీఎం రాజకీయ నేత అనే కారణాలతో విచారణ జాప్యం జరగకూడదని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. జగన్ బెయిల్ రద్దు కేసుల విచారణ తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలనే పిటిషన్లను కలిపే విచారిస్తామని ధర్మాసనం తెలిపింది. తదుపరి విచారణను ఆగస్టు ఐదు నుంచి ప్రారంభమయ్యే వారానికి వాయిదా వేసింది కోర్టు. చూడాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుందా? రఘురామ జగన్మోహన్ రెడ్డి ఆటలో విజయం ఎవరి వైపు ఉంటుందో కాలమే సమాధానం చెప్పాలి.